హలో అందరికీ, Bellam Gavvalu క్రిస్పీగా క్రంచీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ గోధుమ పిండి రెండు కప్పులు తీసుకున్నాను నేను. ఇందులో ఒక చిన్న గ్లాసు బొంబాయి రవ్వ కలుపుకున్నాను, ఉప్మా రవ్వ. ఈ తర్వాత వంట సోడా వేసుకున్నాను. ఈ బొంబాయి రవ్వ వంట సోడా వల్ల చాలా క్రంచీగా వస్తాయి Gavvalu. తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. పిండిలో పిండిని ఈ విధంగా మొత్తం కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా ఇలా ముద్దకు రావాలి. పిసికితే క్రంబులు క్రంబులుగా ఉండాలి పిండి. ఇలా అయితే Gavvalu గుల్లగా వస్తాయి. నీళ్లు పోసుకొని కొంచెం కొంచెంగా పిండి పిసుక్కోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిసుక్కోవాలి పిండిని. ఈ విధంగా పిండిని పిసుకున్నాక ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టాలి. పిండి నానిపోతుంది మంచిగా. ఇందులో ఉన్న రవ్వ కూడా మంచిగా నానిపోతుంది. ఈ విధంగా పదిహేను నిమిషాలు నానాక చిన్న చిన్న ఉండలుగా తీసుకొని గవ్వల పీటతో కానీ ఇలా స్ట్రైనర్తో కానీ ఇలా షేప్ చేసుకోవాలి. పిండి ఎంత చిన్నగా తీసుకుంటే Gavvalu అంత క్రంచీగా వస్తాయి. ఈ విధంగా చేసుకోవాలి. అప్లై ఫోర్స్ అప్లై చేస్తూ ఒత్తుకోవాలి ఇలా స్ట్రైనర్కి. ఇలా అన్నీ చేసుకున్నాక Gavvalu డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె వేడెక్కాక Gavvalu ఒక్కొక్కటి వేస్తూ వేయించుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టి వేయించుకోవాలి, లేకపోతే పైన తొందరగా కలర్ కలర్ వచ్చి లోపల పచ్చిగా ఉంటుంది పిండి, ఉడకదు లోపల Gavvalu. కాబట్టి స్టవ్ చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చేదాకా వేయించుకొని ఆయిల్ నుండి తీసేయాలి. గవ్వల్ని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు కప్పుల గోధుమ పిండికి కప్పు పావు కప్పు బెల్లం తీసుకున్నాను. అందులో సగం గ్లాస్ వాటర్ పోసుకొని ఒక తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి బెల్లాన్ని. ఇందులో నేను తీసుకున్న బెల్లంలో ఎటువంటి ఇసుక లేదు కాబట్టి చూసి ఇసుక ఉన్నట్టు అనిపిస్తే వడగట్టుకోండి బెల్లాన్ని బెల్లాన్ని ఇలా బెల్లం మొత్తం కరిగాక ఈ విధంగా ఒక తీగ పాకం రావాలి. వచ్చాక అందులో Bellam Gavvalu వేసి కొద్దిసేపు కలుపుకోవాలి. పాకం అంతా పట్టే విధంగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేస్తే పాకం గట్టిగా పడుతుంది, ఎండిపోతుంది. అంతే, ఎంతో క్రంచీగా స్వీట్ స్వీట్ షాప్ స్టైల్ Bellam Gavvalu తయారైపోయినాయి గోధుమ పిండితో.